Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ అమ్మగా అమ్మ చెప్పే జీవితం గురించి చెప్తున్నాను. స్కిప్ చేయకుండా వినండి. ప్రతి అమ్మకి పనికొచ్చేది అమ్మ చెప్పే జీవితం. ప్రతి ఒక్కళ్ళకి పనికొచ్చేదే. పిల్లలు కూడా వినండి, అందరికీ కూడా పనికొచ్చేది అమ్మ చెప్పే జీవితం. జీవితం నన్ను ఇలా మార్చేసింది అని అమ్మగా నేను మీకు చెప్తున్నాను. ఏమిటి మార్చానో చెప్తాను. పెద్ద పండితురాలనే కాదండి, నేను పెద్ద చదువులు చదువుకోలేదు, సాదా సీదా చదువు చదువుకున్నాను. కానీ జీవితం నేర్పిన కొన్ని నిజాలు మట్టుకు నాకు బాగా బాగా అనుభవానికి వచ్చి తెలుసుకున్న విషయాలు చెప్తున్నాను. ఇది అమ్మ చెప్పే జీవితం అంటే అమ్మగా నేను మీ అందరికీ చెప్పే జీవితం. అమ్మగా మొట్టమొదట నేను నేర్చుకున్న పాఠం ఏమిటో తెలిసిన, నా జీవితాన్ని అందరికీ ఇస్తున్నాను. నాకుగా నేనేం చేసుకున్నాను నా జీవితంలోని, ఏమిటి సాధించాను అసలు నా జీవితంలో అంటూ ఏమీ నా కోసం నేను చేసుకున్నానా? నా కోసం వండుకొని ఒక కూర తిన్నానా? లేదంటే నా కోసం ఒక బట్ట కొనుక్కున్నానా? లేదంటే నా కోసం నేను ఈ ఒక సంగీతమో పాటలో మాటలో ఏవో కావాలి, లేకపోతే ఎక్కడికో వెళ్ళాలి తిరగాలనుకున్నాను, చేసుకున్నానా? అస్సలు ఏ తల్లి కూడానండి 55 లోపున అసలు ఏ తల్లి చేసుకోలేదు, చేసుకోదు. కానీ 55 నుంచే చేసుకోవాలి. అది ఎలాగా, ఎందుకు చెప్తాను. ముందంతా మనల్ని మనమే మర్చిపోతాం. అప్పుడు ఏముంది, తర్వాత జీవితం అంతా ఖాళీగా అనిపిస్తుంది, అంతే కదా. ముందంతా బిజీ బిజీ బిజీ, పిల్లలు, భర్త, అత్తమామలు ఉంటే వాళ్ళు వీళ్ళు ఏదో ఒకటి జీవితంలో బిజీగా గడిపిస్తాం. అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోతారు, భర్త రిటైర్ అయిపోతారు. అప్పుడు మనము ఎంతో ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది మనకి. మన మనసు ఖాళీ, ఇల్లు ఖాళీ, ఆలోచనలో కూడా ఖాళీ ఆలోచనలు వస్తూ ఉంటాయి. అండి ప్రతి తల్లి చేసే పొరపాటు ఏంటంటే, పిల్లలే నా ప్రపంచం, పిల్లలే సర్వస్వం, పిల్లలు బాగుంటే చాలు, నా ఆరోగ్యం బాగాలే పర్లేదు, ఏ లేకపోయినా పర్లేదు అనుకుంటూ ఉంటాం. మన కోరికల్ని వాయిదా వేస్తూ వచ్చేస్తాం. మనకి ఎన్నో కోరికలు ఉంటాయి, అందరిలాగే మనము మనుషులమే, కానీ ఏ కోరికని బయటికి వ్యక్తపరచం, అన్నిటినీ వాయిదా వేసుకుంటూ వచ్చేస్తాం. ఆరోగ్యాన్ని పట్టించుకోలేదు చిన్నప్పటి నుంచి కూడాను. ఎన్నో సమస్యలతోటి నేను బాగా అంటే అనారోగ్యం అంటే చాలా ఆడవాళ్ళకి రావాల్సిన ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చాయి నాకు. అబార్షన్స్ అయ్యాయి, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆడవాళ్ళు పడవలసిన బాధలన్నీ పడ్డాను, పట్టించుకోలేదు అప్పుడు. అయిపోయింది, తగ్గిపోయింది కదా మళ్ళీ రొటీను. అలా గానుగెద్దులా పనులు చేసుకుంటూనే ఉండేవాళ్ళం. అప్పట్లోనండి వాషింగ్ మిషన్సా, డిష్ వాషర్లా, గ్యాస్ స్టవ్లు కూడా చాలా మా పిల్లలు పెద్ద అయిన తర్వాత మాకు వచ్చాయి అన్నమాట. పెద్ద అంటే స్కూల్స్కి వచ్చాక, చంటి పిల్లలు అప్పుడు లేవు. అయినా కూడా ఏ రోజు బాధపడలేదు జీవితం గురించి. చేస్తున్నాం, నా ఫ్యామిలీకి నేను చేస్తున్నాను, ఎందుకు బాధపడాలి అనుకునేదాన్ని. జీవితం ఎప్పుడూ ఒకలా ఉండదు కదండి. అలాగే ఉంటుందా? ఉండదు, మారుతుంది జీవితం.
కొంత వయసు వచ్చింది, పిల్లలు ఎదిగారు, అన్నీ అయ్యాయి. అప్పుడు నాలో ప్రశ్నలు మొదలయ్యాయి. ఏంటి అసలు నా కోసం నేను జీవితంలో ఏం చేసుకున్నాను అనే ప్రశ్న మొదలైంది. కోసం నేను అసలు ఎప్పుడు జీవించాను జీవితంలోని, నా జీవితం నేను ఎప్పుడు జీవించాను అనుకున్నాను. ఆ ప్రశ్న వేసుకున్నాను, నన్ను నేను మార్చుకుందుకు ప్రయత్నం చేసుకున్నాను, మారిపోయాను. నేను చెప్పే నిజమండి, అమ్మగా ఒక మాట నిజంగా చెప్తున్నాను. చాలా గొప్పే కాదను, కానీ మనిషిగా మనకి మనం గుర్తింపు తెచ్చుకుంటూ ఉండడం ఇంకా ఇంకా గొప్పని నా ఉద్దేశం. మీరేమంటారో కామెంట్లో పెట్టండి. పిల్లలు గుర్తించరు, సమాజం గుర్తించదు, ఇంట్లో సభ్యులు ఎవ్వరు గుర్తించరు. అయినా మనం మర్చిపోకూడదు. మన విలువల్ని మనమే గుర్తుపెట్టుకొని మన విలువల్ని పెంచుకుంటూ వెళ్తే ఎప్పుడో అప్పుడు వాళ్ళు గుర్తించడం మొదలు పెడతారు. ఎప్పుడో గుర్తు పెడితే అయిపోతుందా అండి మన జీవితం అని కూడా క్వశ్చన్ రావచ్చు. నాకు వచ్చింది ఆ క్వశ్చన్, ఎప్పుడో మొదలు పెడితే. నేనేం చేశానంటేనండి, కొంచెం 60 ముందే కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఏమిటి చెయ్యాలి, ఏమిటి చెయ్యాలి, అదేమిటి జీవితంలో ఏదన్నా సాధించాలి. అయితే నాకు చాలా ఆర్ట్లు ఉన్నాయండి, కుట్లు ఉన్నాయి, పెయింట్లు ఉన్నాయి, తర్వాత హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ చేస్తాను, నేమ్ ప్లేట్స్ అని రకరకాలు చూసినవన్నీ చేస్తాను. దాంట్లో నాకు ఎటువంటి వెనకంజ వేసే అవసరం లేదు. ఎందుకంటే మా వారు, మా పిల్లలు, మా కోడళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తారు, ఫుల్గా అన్నీ కొనిస్తారు. నేనే వెళ్ళి కొనుక్కుంటాను అనుకోండి. ఎందుకు కొంటున్నావు, చాలామంది ఇళ్లలో ఇది ఉంటుంది, ఎందుకు కొంటున్నావు, ఎందుకు ఈ ఖర్చు, ఎందుకు ఈ చెత్త, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎవ్వరు ఒకళ్ళు ప్రశ్నలు వేస్తూనే ఉంటారు. మా ఇంట్లోనండి అసలు ఆ మాటే రాదు, ఎందుకు ఇలా ఖర్చు చేస్తున్నావు, ఎందుకు ఇలా టైం వేస్ట్ చేస్తున్నావు, ఎవ్వరు అనలేదు. చేసుకుంటున్నాను అంటే దానివల్ల ఏంటంటే నాకు మనశ్శాంతి వచ్చింది. చేసుకుంటున్నది కదా, చేసుకొని దాని టైంపాస్ ఏదో చేసుకుంటుంది, మేమెందుకు అడ్డు పెట్టడం. నేనేమన్నా ఆన్లైన్లో కావాలంటే మా కోడళ్ళకి ఎవరికో ఫోన్ చేసి చెప్తే ఎవరో ఒకళ్ళు ఆర్డర్ పెడతారు, నాకు వస్తాయి, నేను చేసుకుంటూ ఉంటాను. ఎన్నో చేస్తానండి, ఎన్నో రకాలు. అలా ఫస్ట్ నా జీవితం అంటే ముందు చిన్నప్పటి నుంచి ఉండేది. మా పిల్లల్ని చదివిస్తూ రాత్రి 12 గంటల దాకా కూర్చొని చీరలు ఒక వారంలో పెద్ద హెవీ హ్యాండ్ వర్క్ చేసేదాన్ని. అలా అలా తర్వాత పెయింట్లకు వచ్చాను, తర్వాత డివైకి వచ్చాను. కానీ ఇప్పుడు యూట్యూబ్ మొదలు పెట్టుకున్నాను. ఎప్పుడు అనుకున్నారు, ఇది చాలా ఆల్ ఆఫ్ the sudden మొదలు పెట్టాలని కూడా నాకు ఐడియా లేదు. అలా కూర్చొని నేను ఏంటంటే క్యాన్వాస్ పెయింటింగ్స్ వేస్తుంటే మా పెద్ద మనవరాలు వచ్చి ఓ రోజు చూసింది, అబ్బా నాయనమ్మ ఎంత బాగా వేస్తున్నారో మీరు క్యాన్వాస్ పెయింట్లు, ఈ వర్కులు చేశాను గణేష్ అవిను నా ముందు ఉన్నాయి. ఫస్ట్ నా వీడియోలని పద్మా నడిమింటి డీటెయిల్స్ అనే ఛానల్లోని ఫస్ట్లోని నా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అందులో వినాయకుడిని కుట్టాను, తర్వాత ఏమో ఈ పెయింట్స్, క్యాన్వాస్ పెయింట్స్ ఇవన్నీ వేశాను. అవన్నీ చూసి నాయనమ్మ మీరు యూట్యూబ్లో పెట్టండి నాయనమ్మ, చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. నాకు రాదే పెట్టడం అన్నాను. ఇదంతా ఒక అరగంటేనండి డిస్కషను. అని వెంటనే తనే చిన్నపిల్ల అప్పటికి, తను ఇంకా నన్ను అడిగితే ఇంక ఏ 6th ఏదో చదువుతుందేమో.
ఫిఫ్త్ అంతే. టపా టపా వచ్చింది. అన్నీ నా ఫోన్ ఇమ్మంది, టపటపా టైప్ చేసింది, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది, అన్నీ పెట్టేసింది. అసలు ఆ పిల్లకి ఎలా తెలుసునో నాకు ఆశ్చర్యం వేస్తుంది ఇప్పటికీను. అన్నీ పెట్టేసిందండి. ఇంతే నాయనమ్మ, మీరు వీడియోలు తీసి పెట్టేయండి, ఇలా పెట్టండి, ఇలా ఇలా పెట్టేయండి అంది. అంటే మా బాబు ఉన్నాడు, పెద్ద బాబు కూడా వచ్చాడు ఆ వేళ. వాడితో అన్నాను, ఒరే వీడియోలు ఎలా తీయాలో తీరా, నువ్వు వీడియోలు తీసి నేను పెడతానంటే అన్నాడు. అమ్మ నేను ఇప్పుడు ఉంటాను తీస్తాను, నేను ఆఫీసుకి వెళ్ళిపోతాను, మేము వెళ్ళిపోతాం అనుకో, నీకు ఎవరు తీస్తారు, నేను నేర్పిస్తాను రా అని దగ్గరుండి అన్నీ నేర్పించి ఇలా వీడియోలు తీయని చెప్పి చక్కగా నీట్గా ఎలా తీయలిపోయాడు. అయితే మొదట్లో బాగా రాలేదు వీడియోలు, కానీ తీసుకుంటూ వాడితో సలహాలతోటి వాడి మెల్లిగా తీశాను. అది ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా చేయాలి అన్నది మా మనవరాలు చెప్పింది, అలా అప్లోడ్ చేశాను. కానీ దీంట్లో డబ్బులు వస్తాయి, లేకపోతే పేరు వస్తుంది, ఏమీ తెలియదండి. బబ్రాజమానంలో ఉండేదాన్ని. ఎప్పుడైతే నాకు అలా అవుతుంటే మా తమ్ముడు కొడుకు కోడలు ఉన్నారు, వాళ్ళిద్దరు సపోర్ట్ తోటి ఎలా చెయ్యాలి, ఏమిటి చేయాలి, మొత్తం ఎడిటింగ్ ఎలా చెయ్యాలి, అమ్మాయి మా తమ్ముడు కోడలు బాగా చెప్పింది నాకు, బాగా ఒక విధంగా గురువుల వాళ్ళు ఇద్దరు. ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి అన్నీ చెప్పారండి. అలా అలా అలాగా నేను మెల్లిగా ఇంప్రూవ్ చేసుకొని అప్పుడు నేను యూట్యూబ్లోనే ఏ కావాలన్నా యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని ఒకటికి 10 సార్లు విని నాది నేను చేసుకోవడం మొదలెట్టాను. ఇంతట్లో నేను యూఎస్లో ఉండగానండి, మా పిల్లల దగ్గర యూఎస్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు వికాస్ అని ఒకతను మన టెక్ ఛానల్ ఆయన ఉన్నారు. అతను 1 రూపాయి ఇచ్చి చాలు నా క్లాసులో నేను చెప్పినవన్నీ తీసుకోండి అని, అంటే సలహాలు సంప్రదింపులు కావాలంటే చెప్తాను. అప్పుడు యూఎస్ నుంచి 1 రూపాయి అండి, అసలు ఎవరన్నా ఉంటారా, అతను ఎంత మంచివాడు. ఓ రూపాయి ఇచ్చాను, పంపించాము. అతని వీడియోలన్నీ నాకు వస్తే ఆ వీడియోలో ఏదేది ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో, తర్వాత మా పిల్లల్ని కూడా, మా కొడుకు కోడల్ని కూడా అడిగి అలాగ అన్నీ ఇంప్రూవ్ చేసుకున్నాను. అది అయిపోయిన తర్వాత కొన్నాళ్ళు అసలు మాధురి టెక్ అని ఒక ఆవిడ వచ్చారు. ఆవిడండి నాకు ప్రథమ గురువు యూట్యూబ్కి, ఇప్పటికీ ఎప్పటికీ ఆవిడే. ఏమొచ్చినా ఆవిడనే అడుగుతాను. ఆవిడ పైసా తీసుకోలేదు. నా 2 ఛానల్స్కి మానిటైజేషన్ చేశారు, అన్నీ చేశారు. అంటే మానిటైజేషన్కి డబ్బులు తీసుకున్నారు, సలహాలు ఇవ్వడానికి డబ్బులు తీసుకోలేదు. ఇన్స్టాగ్రామ్లో ఇలా క్వశ్చన్ కానీ అలా ఆన్సర్ ఇచ్చిస్తారు. ఎంతో క్లియర్గా సింపుల్గా క్లియర్గా చెప్పిస్తారు. ఇదండి నా జీవిత ప్రయాణం ఇప్పటిదాకా. ఇది వీడియో, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీరు ఎవరు కూడా మన చివరి దశలో ఉన్నా మనకేమీ వద్దు, ఇలాగొద్దు అలాగొద్దు అనుకోకండి. అందరూ కూడా నాలా ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నం చేయండి. జీవితంలో ఎంత హ్యాపీగా ఉన్నానో నేను అంత హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా అలా ఉండడానికి ప్రయత్నం చేయండి. జీవితంలో అసలు నిజమైన దశలోని నిజంగా మన కోసం మనం గడుపుతున్న దశలో ఉన్నాం. మీకు నచ్చేయా? నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.